Heart versus brain, ex girlfriend.
అన్నా, మొన్న ఫ్లైట్ క్రాష్ వీడియో ఒకటి అప్లోడ్ చేసావు కదన్నా.
అవును.
నాకు డౌట్ వచ్చిందన్న.
ఏంటది?
ఫ్లైట్ టేక్ ఆఫ్ అయిన తర్వాత ఎర్త్ ఎలాగో రొటేట్ అవుతూ ఉంటుంది.
అవును.
డెస్టినేషన్ రాగానే దిగిపోతే ఫ్యూయల్ సేవ్ అయ్యిద్ది కదా.
<chuckles> ఎలా వస్తాయిరా ఇలాంటి ఐడియాలన్నీ నీకు?
బేసిక్గా అంతే అన్న నేను.
<chuckles> మీ నాన్న దగ్గర డబ్బులున్నాయా?
కొద్దిగా ఉన్నాయన్న.
ఉండాలి. ఈ బ్రెయిన్‌తో డిగ్రీ పాస్ అవ్వాలంటే బాగా ఉండాలి మీ నాన్న దగ్గర. ఇప్పుడు ఫ్లైట్ టేక్ ఆఫ్ అవుతుంది కదా!
ఆ!
ఎర్త్ రొటేట్ అవుతుంది కదా! ఎర్త్ రొటేట్ అవుతున్నప్పుడు ఎర్త్ గ్రావిటేషనల్ ఫోర్స్ ద్వారా ఆ టేక్ ఆఫ్‌లో ఉన్న ఫ్లైట్‌ని కూడా తీసుకుంటూ ఎళ్ళిపోతుంది. సో, ఫ్లైట్ టేక్ ఆఫ్ అయ్యి అలా గాల్లో ఉండడానికి కూడా చాలా ఫ్యూయల్ ఖర్చు అవుతా ఉంటుంది.
హ్మ్.
ఏరా అయితేనే పళ్ళు ఊడగొట్టుకోవడానికి. పైగా ఇదైతే డెస్టినేషన్‌కి వెళ్ళిపోతుంది. ఎర్త్ రొటేట్ అవుతుంది. డెస్టినేషన్‌కి వెళ్తుంది. ఈ 2 కలిసి వస్తాయి కదా!
ఓహ్!
అర్థమవుతుందా?
ఆ! ఓకే.
జస్ట్ 6th, 7thలో వచ్చే బేసిక్ ఫిజిక్స్ క్వెషన్ రా ఇది. మీకు కూడా అర్థమైంది అనుకుంటా. ఎర్త్‌కుండే గ్రావిటేషనల్ ఫోర్స్ ద్వారా దాని సరౌండింగ్స్ ఉన్న ఆబ్జెక్ట్స్‌ని కూడా అది పుల్ చేస్తా ఉంటుంది. సో, ఈ లా ప్రకారం టేక్ ఆఫ్ అయిన ప్లేన్ దాని డెస్టినేషన్‌కి చేరుకోదు. అది ఖచ్చితంగా మూవ్ అవ్వాల్సిందే. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ ఇంకా కావాలంటే please like, share, comment and subscribe the channel. Thank you.